Audio Jungle.
జై గోమాత,
జై గోమాత,
జోహార్ జోహార్ గోమాత,
జై గోమాత,
జై గోమాత, జై
జోహార్ జోహార్ గోమాత,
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 జోహార్ జోహార్ గోమాత.
గోమాత.
జై గోమాత.
జై గోమాత.
సార్ గారు మీరు కూడా వేస్తారా?
పసుపు కుంకాలు కూడా వేసేయండి కొద్దిగా.
ఓకే, అదిగోండి సార్. జై గోమాత, జై జై గోమాత,
జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై
జై గోమాత, జై జై గోమాత. 10 నిమిషాలు. చాలా బాగా జరిగింది ఇవాళ కూడా బాలాజీ, మొన్న దానికి కూడా బాగా జరిగింది. అంతే
గోపాలకుడు, గో సంరక్షకుడు శ్రీకృష్ణుడు.
అంతే, ఓకే, తప్పకుండా నేను పర్లేదు.
అధికారులకి మేము విన్నవించాము, చర్యలు తీసుకుంటామన్నారు. రీసెంట్గా వచ్చిన కమిషనర్ గారికి కూడా మేము చిన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా పాజిటివ్గా స్పందించి ఈ గోమాతల గురించి మంచి స్పందనగా మంచి చర్యలు తీసుకుంటామని మాకు మాట ఇచ్చి ఉన్నారు. రోడ్డు మీద ప్లాస్టిక్ వేసే పురజనులు కూడా ప్లాస్టిక్ రోడ్ల మీద వేయకుండా నివారిస్తే గోమాతల్ని అకాల మరణాన్ని సంభవించకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతాము. అలానే గో పోషకులు, సారీ, గో యజమానులు వారి గోవులను వాళ్ళ ఇళ్ల దగ్గరే కట్టేసుకోవాలని మున్సిపాలిటీ వారు దండోరా చేయించి మైకులు అనౌన్స్ చేయించి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ గారికి సంబంధిత అధికారులకు మేము విన్నవించుకుంటున్నాము. దాదాపు 3 రోజుల నుండి గోమాతలు వరుసగా చనిపోతూ ఉన్నాయి. రీసెంట్గా 2 డేస్ బ్యాక్ అయితే ఒక గోమాత ప్లాస్టిక్ తినటం వల్ల, అంటే ప్రతి గోవుకి యజమానులు ఉంటున్నారు.
కాలువలో.
వాళ్ళని ఒక ప్రకటన చేయించి, అది మైక్ ద్వారా కానీ లేదా దండోరా ద్వారా ప్రకటన చేయించి వారి గోవులు వాళ్ళ ఇళ్లలోనే కట్టేసిన విధంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. యజమానులు లేని గోవులను గుర్తిస్తే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాము. ఇలా రోడ్డు మీద గోమాతలు ఏమైనా ప్రాబ్లం అయ్యి ఉంటే చీరాల గో పరిరక్షణ.